ఇక చూడుర్రి, ఎండుతున్న గొంతులు నీళ్ల కోసం పరుగులు తీస్తున్న ప్రజలు బిందెల మీద. ఇక చూడు, నీళ్ల కోసం చెరువుల దగ్గరికి, వాగుల దగ్గరికి, వంకల దగ్గరికి వెళ్ళి ఈరోజు తెలంగాణ ప్రజలు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తావా? ఏం చేయాలి? ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి నిజంగా తప్పు చేసిండు, సరే, కాంగ్రెస్ పార్టీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ప్రకారం తప్పే చేసిండు కేసీఆర్. మరి కేసీఆర్ తప్పు చేస్తే నువ్వు రైట్ చేసి, కేసీఆర్ ఇగో ఇది నువ్వు తప్పు చేసినావు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులలో మూడు వందల పిల్లర్లలో దాదాపుగా రెండు పిల్లర్లు గుంగిపోయినాయి కదా, వాటిని నేను సరి చేసినా, ఇగో నువ్వు చేసిన దాంట్లో కూడా తెలంగాణ ప్రజలకు న్యాయం చేసినా నీళ్ళు ఇస్తున్నా అని చెప్పబోతివి, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఈ రాష్ట్రంలో నీళ్ల కోసమా? కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది అనేది నా చిన్నప్పటి నుండి వింటున్న పదం. నిజంగా నేను గతంలో పూర్తి స్థాయిలో వీడియోలు చేస్తున్న తరుణంలో మీరు అందరు ఏమనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ వస్తే కరువు వస్తుంది అంటే ఇగో నిజంగా కళ్ళ ముందు కనిపించే చిత్రాలు గిట్లు వస్తాయా? నీళ్ల కోసం ఇలాంటి పరిస్థితి తీసుకురావద్దు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేయాలి? ఇగో చూడుర్రి, ఇంకోవైపు కూడా హైదరాబాద్లో పత్తా లేని ట్యాంకర్లు, హైదరాబాద్ వాసులు నీటి కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఓవైపు నల్లా నీళ్లు రాక ఇబ్బంది పడుతుంటే మరోవైపు బుక్ చేసుకున్న ట్యాంకర్లు సమయానికి రావడం లేదు. హైదరాబాద్లోని కిస్మత్పురా పరిధిలోని సబీహిద్ అనే వ్యక్తి మూడు రోజుల క్రితం నీళ్ల ట్యాంక్ బుక్ బుక్ చేసుకున్నాడు. టోకెన్ నెంబర్ నలభై నుంచి ఇరవై నాలుగు వరకే వచ్చింది. కానీ మూడు రోజులుగా గడిచిన ట్యాంకర్ రాలేదు. మూడు రోజులలో పదహారు వాటర్ క్యాన్లు మాత్రమే సప్లై చేశారని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. ఇది ఇలా ఉంటే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి తమ పాలనలో హైదరాబాద్ నగరంలో వెయ్యి ట్యాంకర్లతో పన్నెండు గంటలలో నీటిని సరఫరా చేస్తున్నామని అభినందించకుండా ఆ కేసీఆర్ను తిడుతున్నాడని చెప్పడం కూడా విశేషము. ఇక చూడు, నేనేమంటున్నానంటే నీళ్ల గోస రావద్దు. నీళ్ల గోస ఇప్పుడు బెంగళూరు పరిస్థితులలో మీకు తెలుసో లేదో, సాంబార్లా అదేంది ఇడ్లీ ఇడ్లీ సాంబార్ అది ఇది అంటాం కదా, ఆ వడల సాంబార్లా ఇడ్లీ మన ఇడ్లీల సాంబార్ లేదు, చట్నీ లేదు, ఘోరం తెలుసా. బెంగళూరుకి పోతే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. టిఫిన్లా వాళ్ళు ఏదైతే పెడతారుగా, ఇగో మా దగ్గర గివి గివి ఉన్నాయని, దాంట్లో మొత్తం మెనూ మొత్తం చేంజ్ చేసి పడేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు హైదరాబాద్ కూడా గలాంటి పరిస్థితి అయితే ఇక పరిస్థితి ఏంది అంటున్నా నేను. ఎందుకు అంటే ఇగో నీళ్ళ కోసం చూడు, ఇది ఎక్కడ తెలంగాణ మహబూబాద్ జిల్లాకు సంబంధించి. ఇక చూడు రైతులకు, ఇక చూడు ప్రజల యొక్క నీ కన్నీళ్ళ దాహార్ది. నీళ్లు ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే కనీసం నీళ్ళు ఇవ్వకపోతే ఇక ప్రభుత్వాలు ఎందుకుండి? దీని మీద ఓ మంత్రుల సమీక్ష లేదు, ఓ ఎంఏ ఏంది ఎమ్మెల్యేల సమీక్ష లేదు, ఓ అధికారుల సమీక్ష లేదు, అడ్మినిస్ట్రేషన్ పాలన తెలియదు వీళ్లకు. గీదా గీదీనికోసమా వీళ్ళు చేసేది? ఇక చూడరు తెలంగాణ బిడ్డలారా, ఎంత ఘోరం అంటే ఎండుతున్న గొంతులు, నీళ్ల కోసం పరుగులు.
మహబూబాబాద్ జిల్లా నర్స నర్సరావుపేటలో మండలంలోని బాసుతండా గ్రామ పంచాయతీ ప్రజలు మంచినీటి కోసం అల్లాడిపోతున్నారు. కొద్ది రోజులుగా బాసుతండాకు మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో పాటు తాగునీటి బావికి ఉన్న మోటార్ ఐదు రోజుల క్రితం కాలిపోయింది. దీంతో తండా ప్రజలు నీళ్ల కోసం అష్టకష్టాలు పడుతున్నారు. పలుమార్లు అధికారులకు విన్నవించినా ఎలాంటి ఫలితం లేదని వాపోయారు. ఎండాకాలం కావడంతో ఉదయమే వరి కోతలకు ఉపాధి పనులకు వెళ్లి ఇంటికి వచ్చేసరికి కనీసం ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్లు ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశువులకు తాగునీరు లేక పొలాల వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తండాకు చెందిన భానత్ మోహన్ తన వరి పొలం కోసం వేసిన పైప్ లైన్ల నుంచి ప్లాస్టిక్ పైపులతో ఇంటి వద్ద ఉన్న సంపు నింపుతుండగా తండావాసులు అక్కడికి వచ్చి నీటిని నీటి కోసం బారులు తీరారు. దీంతో నీరు సరిపోక తన పొలం ఎండిపోతుందని మోహన్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, నీళ్ల కోసం పరుగులు పెట్టాల్సిన పరిస్థితి లేదు అసలు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా కూడా నీళ్ల కోసం నాకు తెలిసి బహుశా పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు ముందు సంఘటనలు చెప్తున్నా, నీళ్లు రాక బోరింగ్ల దగ్గర పోయేది. నీళ్లు రాక రెండు ఏది సైకిల్కి వేసుకొని రెండు బిందెలు పెట్టుకొని రెండు బకెట్లు ముంగటేసుకొని పోయి నీళ్ళ తెచ్చుకున్న పరిస్థితి. దాని తర్వాత చాలా చోట్ల కూడా ఎడ్ల బండ్లు కానీ ట్రాక్టర్లలో ప్లాస్టిక్ డ్రమ్లు వేసుకొని బాయిల కాడి పోయి నింపుకచ్చుకునేది. మళ్ళీ చేద బాయిల దగ్గర ఇంటి పక్కన ఇంటి మంగ ఇంటి పక్కోడో ఇంటి ముంగటోడో అంటే వాడు ఎన్ని అంటే అన్ని మాటలు అనేది నీళ్ళ కోసం. అంటే పరిస్థితి ఎంతలా ఉందంటే అలాంటి పరిస్థితులను అలాంటి గతాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు గుర్తు చేస్తుంది. మళ్ళా ఒక్కసారి ఆలోచించండి, అలాంటి పరిస్థితి మళ్ళీ వచ్చిందంటే ఇక తెలంగాణలో కరువు కాకపోతే ఏమొచ్చింది? కాంగ్రెస్ వస్తుంది అంటే కరువు అంటే కరువే కనబడుతుంది ఇక్కడ. ఇక ఇంత కరువు వచ్చినాక ఇక మనం ఏం చేస్తాం చెప్పుర్రి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత కరువు వచ్చిన తర్వాత ఇక ఏం చేస్తారు? ఎటువైపు చూసినా ఇదే పరిస్థితి కనబడుతుంది, నీళ్లు నీళ్లు. ఇక చూడు, ఇది నాగర్ కర్నూలు జిల్లా అండి. గొంతెండిపోతుంది సారో, మిషన్ భగీరథ నీళ్లు రాక ఇబ్బందులు, ట్యాంకర్ల దగ్గర మహిళల తోపులాటలు. రాష్ట్రంలో నీటి సమస్య తీవ్ర స్థాయిలో ఉంది. నాగర్ కర్నూలు జిల్లా పెట్లవెల్లి మండలంలో మల్లేశ్వరంలో రెండు రోజులుగా నీళ్లు రాకపోవడంతో జనం ఆందోళన చెందుతున్నారు. మిషన్ భగీరథ వచ్చే నీళ్లతోనే గొంతు నింపుకుంటున్న పరిస్థితి. ఏది మిషన్ భగీరథ ద్వారా వచ్చే నీళ్లు రాకపోతే వాటర్ ట్యాంకులతోనే గొంతు నింపుకుంటున్న పరిస్థితి, గొంతు ఎండిపోతున్నది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేట ఆయన రియల్ హీరో అని నేను ఎందుకు చెప్పినా అంటే, తాను గత ప్రభుత్వంలో పోయిన ఎండాకాలంలో ఈ సమయానికి వాగులు మొత్తం కాలువలన్నీ కూడా నీటితో ప్రవహిస్తున్నాయి, చెరువులు మత్తలు వస్తున్నాయి. అరే ఇది వానాకాలమా ఎండాకాలం అనే పరిస్థితి తీసుకొచ్చిండు. దాంతోపాటు ఏ గ్రామంలో నీళ్లకు ఎద్దడి లేకుండా చేసిండు. హైదరాబాద్ వాసులకు మాత్రం నీళ్ళు ఇచ్చిండు. అది కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి పొద్దుగాల పది గంట పదకొండు గంటలకు లేస్తాడు, పన్నెండు, ఇది తప్పురా నాయన. కేసీఆర్ అనే వ్యక్తి ఉదయం ఐదు గంటలకు లేచి మూడు గంటల పాటు ప్రతి న్యూస్ పేపర్ను చదివి వాస్తవాలు ఏంది తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోరి, ఆయన మొత్తం కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేసిండు. లఫుట్ లంగగాలు ప్రచారం చేసి తప్ప రియాలిటీ మాత్రం తెలుసుకోండి.
కేసీఆర్ అనే వ్యక్తి రాష్ట్రానికి మంచి చేసిండు. నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు పనిచేసినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ఆయకట్టుకు ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చిళ్ళు, కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు. దాంతో పాటు మిషన్ భగీరథ స్కీమ్ అనేది వేస్ట్ అని చెప్పిన సన్నాసులకి ఈరోజు మిషన్ భగీరథ నీళ్ల కోసం అల్లాడిపోతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఆనాడు బోరుబావులు, ఆనాడు శాతబావులు, ఆనాడు బావులు, ఆనాడు వాగులు వంకలల్లో తెచ్చుకునే నీళ్ల కోసం రైతులు, ప్రజలు ఏ విధంగా నీళ్ల కోసం పరుగులెత్తిల్లో అలాంటి పరిస్థితి లేకుండా తెచ్చిండు. కానీ మళ్ళీ గతాన్ని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. ఒకసారి చూడండి, గొంతే ఎండిపోతుంది నీళ్ల కోసం, బుక్కె నీళ్ల కోసం. ఏంది బిందెల పంచాయతీ లొల్లు.